అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. ఇక్కడ యోబు వచ్చి దేవుణ్ణి ప్రశ్నిస్తున్నాడు అనమాట, దేవునితో వ్యాజ్యమాడుతున్నాడు. అప్పుడు ఆయన ఫ్రెండ్ అయిన ఎలీఫజు అని ఒక ఆయన వచ్చి ఆయనకు చెప్తూ ఉంటాడనమాట, దేవుని గురించి చెప్తూ ఉంటాడు. ఆయన ప్రశ్నిస్తుంటే చెప్తూ ఉంటాడనమాట. చూడండి, నువ్వు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును అంటున్నాడు. నీవు పడద్రోయబడినప్పుడు మీదు చూచెదనందువు, వినయము గలవానిని ఆయన రక్షించును అంటున్నాడు. చూడండి, అంటే ఇప్పుడు ఒకవేళ నువ్వు పరిస్థితులను బట్టి పడిపోయినావు అనుకో, అప్పుడు కూడా దేవుడు నీ ప్రార్థన వింటాడు. నువ్వు నీతిమంతునిగా నిలబడినప్పుడే కాదు, పరిశుద్ధంగా జీవిస్తున్నప్పుడే కాదు, నువ్వు పడిపోయే పరిస్థితులు కూడా వస్తాయి. పడిపోయి అసలు ఎలా అంటే అసలు దేవుడు ఉన్నాడా అనే స్థితికి కూడా వచ్చేస్తాను. నా జీవితంలో నాకు న్యాయం జరగట్లేదు, అన్యాయం జరుగుతుంది, ఏదో జరుగుతుంది అనే స్థితికి కూడా వస్తావు నువ్వు. కానీ నీకు అన్యాయం ఏం జరగట్లేదు. దేవుని నువ్వు నమ్ముకున్నావు కాబట్టి నీకు అన్యాయం జరగదు, దేవుడు జరగనివ్వడు. కాబట్టి కొన్ని సందర్భాల్లో నీకు అనుకోని పరిస్థితులు ఎదురవుతాయి, కొన్ని సందర్భాల్లో నీకు అనుకోని పరిస్థితులు ఎదురవుతాయి. వాటిని బట్టి నువ్వు చూసి దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో, దేవునికి కూడా న్యాయం లేదు, చూడు నాతో ఏం ఆడుకుంటున్నాడో అనే లెక్కలో నువ్వు ఆలోచిస్తావు. అది తప్పు. Praise the lord. నిర్దోషి కాని వానినైనను ఆయన విడిపించును, అతడు నీ చేతుల శుద్ధి వలన విడిపింపబడును అంటున్నది వాక్యం. నిర్దోషి కాకుండా దోష అయిన వాణ్ణి కూడా దేవుడు విడిపిస్తాడు. నీ చేతులు శుద్ధివైనవి కాబట్టి, పరిశుద్ధమైన చేతులు కాబట్టి, దోషులైనా కూడా నీ చేతుల వల్ల నీ చేతుల్లో నుండి విడిపించబడతారు. అంటే దేవుడు ఆయన కృపగలవాడు కదా, కాబట్టి ఆయన విడిపిస్తాడు. ప్రైజ్ the lord అని చెప్పి చెప్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, అసలుకే నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడుతుందంట, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశిస్తుందంట. మనస్ఫూర్తిగా నువ్వు దేవుని నమ్మినట్లయితే, హృదయపూర్వకంగా ఆయన పైన ఆనుకున్నట్లయితే, నువ్వు ఏదైతే యోచన చేస్తావో అది నీకు స్థిరపరచబడుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను. ఎవరన్నా ఒక రోగంతో ఉన్నారు, నువ్వు ఎన్ని హాస్పిటల్ అన్నా తిరుగు, ఏమన్నా చేయి, ఆ రోగం తగ్గల, ఇంకా చనిపోతావు. కానీ ఏ ఎవరైతే ఏముందిలే, ఎవరు బా ఎవరు చేయలేరు, ఎవరి వల్ల కాదు, కానీ నా దేవుడు చేస్తాడు, ఆయన సర్వశక్తిమంతుడు, నాకంటే ఇంకా పెద్ద పెద్ద రోగులను ఆయన స్వస్థపరిచాడు, మరణ పడకలపైన ఉన్నవారిని సైతం ఆయన తిరిగి లేపాడు, మరణించిన వారిని కూడా బ్రతికించాడు. కాబట్టి నేనుండే ఈ పరిస్థితి పెద్ద విషయమే కదా ఆయనకి, ఇదేం గొప్పదేం కాదు. ఆయన తలుచుకుంటే నాకున్న ఈ రోగాన్ని ఇప్పుడే తొలగించగలడు. అలా అని చెప్పి నువ్వు నమ్మినట్లయితే, నువ్వు యోచన చేసుకుంటే గన ఖచ్చితంగా అది నీకు స్థిరపరచబడుతుంది. ఎందుకంటే నువ్వు నమ్ముతున్నావు.
ఎందుకంటే నువ్వు దేవుని పైన ఆనుకుంటున్నావు. ఎందుకంటే మనుషులు నువ్వు ఆశ్రయించట్లేదు, దేవుణ్ణి ఆశ్రయిస్తున్నావు. ఎందుకు అంటే ఆయన చేయగలడు, ఆయనకి ఆ శక్తి ఉంది, ఆ బలం ఉంది. అలా అని చెప్పి నువ్వు ఆయన నమ్ముతున్నావు, ఆయన పైన ఆనుకుంటున్నావు. ప్రభా, నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదు, నువ్వు మాత్రమే ఈ కార్యం చేయగలవు, ఇంకెవరు చేయలేరు అని దేవుని పైన ఆధారపడుతున్నావు. కాబట్టి ఖచ్చితంగా నువ్వు అంత నమ్ముతున్నప్పుడు, అంత విశ్వసిస్తున్నప్పుడు, అంత దేవుని పైన ఆనుకుంటున్నప్పుడు ఆయన ఎందుకు వదిలేస్తాడు? ఎందుకు కార్యం చేయకుండా పక్కన పెడతాడు? ఎందుకు నిర్లక్ష్యం చేస్తాడు నిన్ను? Praise the lord. ఖచ్చితంగా చేస్తాడు. స్థిరపరచబడుతుంది. నువ్వు యోచన చేసింది స్థిరపరచబడుతుంది, కార్యం జరుగుతుంది. అలాగే నీ మార్గముల మీద వెలుగు ప్రకాశిస్తుంది. Praise the lord. చీకట్లో ఉన్నావేమో, అంధకారంలో ఉన్నావేమో, భయపడద్దు. పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఎంతకాలం ఇలా జీవించేది నేను, ఏంది నా బ్రతికంతే ఇంతేనా? నిరాశపడద్దు. దేవుని వాక్యం చెప్తుంది ఇక్కడ, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును అని. అపవాది కొన్ని సందర్భాల్లో నిన్ను మోసం చేస్తాడు. ఏమంటే, చూడు పడిపోయినావు, దేవునికి నువ్వంటే అసహ్యం. ఎందుకు తెలుసా? దేవుడు పరిశుద్ధుడు, నువ్వేమరా అంటే పాపివి. ఇన్నిసార్లు పడినావు కాబట్టి, ఇన్నిసార్లు పడుతూ లేస్తూ ఉన్నావు కాబట్టి దేవుడు నిన్ను పొరపాటును కూడా అంగీకరించడు. నా మాటిను, ఇంకా దేవుని దగ్గరికి పోవద్దు. నువ్వు పోయినా కూడా నీకు వచ్చే ఉపయోగం ఏమి లేదు, ఏమి లే, ఎందుకంటే నువ్వు పాపం చేసినావు. ఇలా చెప్తాడు వాడు. అలా చెప్పేసరికి కొంతమంది రియాక్షన్ ఎట్లా ఉంటున్నారంటే, అయ్యో కరెక్టే, ఇంక నేను దేవుని దగ్గరికి పోను, ఎందుకంటే నేను పడిపోయినాగా, పాపం చేసినాగా, చాలా పెద్ద పాపం చేసినా కదా, కాబట్టి దేవుడు నా ప్రార్థన ఇంక వినడు, అయిపోయా అని చెప్పి ఆడితో ఆపేస్తారు. అందుకే కదా ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, నిర్దోషి కాని వానినైనను ఆయన విడిపిస్తాడు అని. అంటే నువ్వు దోష అయినప్పటికి కూడా, నువ్వు పాపం చేసినప్పటికి కూడా ఆయన నీ ప్రార్థన వింటాడు, నిన్ను దాని నుండి విడిపిస్తాడు. ఒకవేళ నువ్వు అంధకారంలో పోయి కూర్చున్నా కూడా అంధకారంలో కూడా ఆయన నీకు వెలుగై ఉన్నాడు అని మర్చిపోవద్దు. మీకా గ్రంథం ఏడో అధ్యాయం ఎనిమిదో వచనం చూసుకో. Praise the lord. కాబట్టి నువ్వు ఏదైనా యోచన చేస్తే నా జీవితం ఏమైపోతుందో, నేను ఇంతేనేమో, నా బ్రతికి ఇంతేనేమో, అయ్యో అలా అది అలా అయిపోతుందేమో, ఇలా అయిపోతుందేమో, టెన్షన్ పడద్దు. అపనమ్మికమొద్దు, అవిశ్వాసంతో యోచన చేసుకోవద్దు, విశ్వాసంతో యోచన చేయి. ఎందుకు అయిపోతుంది నా జీవితం, ఏమైపోతుంది నా జీవితము, నా దేవుడు ఉన్నాడు కదా, ఆయన నీతిమంతుడు, ఆయన నన్ను విడువని ఎడబాయని దేవుడు, నన్ను ప్రేమిస్తున్నాడు. ఏమైతుంది నా జీవితం, ఏం కాదు, ఆయన నన్ను ప్రేమించి నా కోసం ప్రాణం పెట్టాడు, ఖచ్చితంగా ఏం కాదు. నా దేవుడే నా జీవితాన్ని సరి చేస్తాడు. నా దేవుడే నా జీవితంలోని కష్టాలు, కన్నీళ్లు, బాధలు, వేదనలు అన్నీ తీసేస్తాడు. నా దేవుడే నా జీవితానికి ఒక మలుపు తిప్పుతాడు. చూడు, ఇలా యోచన చేయాలి. అప్పుడే దేవుడు నీ జీవితంలో కలగజేసుకుని కార్యం చేస్తాడు. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశిస్తుంది. ఖచ్చితంగా వెలుగు ప్రకాశించి నువ్వు ఎలా నడవాలో, ఎలా జీవించాలో అన్నీ ఆయనే తెలియజేస్తాడు. Praise the lord. కాబట్టి ఏ మార్గాన్ని ఎంచుకుంటున్నావు? ఈ లోకానుసారమైన జీవితమైన మార్గమా, లేకపోతే దేవుని మార్గమా? Praise the lord. బాగా ఆలోచించుకోవాలి. కాబట్టి నిరాశపడద్దండి, అధైర్యపడద్దు. రండి, దేవుని దగ్గరికి రండి. ఆయన మీ జీవితంలో కార్యం చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు.
చేస్తాడో చేయడో, అయ్యో నా బ్రతికింతేనేమో అని నిరాశపడద్దు. వదిలే, ఆ నిరాశను వదిలే, దేవుడు చూసుకుంటాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రములు, వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవ, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ వాక్యము ద్వారా నాతోనూ మాతోనూ మీరు మాట్లాడినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. అవును తండ్రి, మీరు చెప్పిన లేఖనాన్ని బట్టి నాయన ప్రభా, నీవు దేన్నైతే యోచన చేస్తావో అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును అని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. అయ్యా, అవిశ్వాసంతోనో పాపం చేస్తున్నప్పటికీ అపవాది వచ్చి మా చ పాపం చేసినప్పుడు అపవాది వచ్చి మా పక్కన చేరి నువ్వు పాపం చేసినావు, దేవుడు నిన్ను ఒప్పుకోడు, నీ పాపాలను చూసి దేవుడు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయడు, నీకు జవాబు ఇయ్యడు, నీతో మాట్లాడడు. కాబట్టి దేవుని దగ్గరికి నువ్వు వెళ్ళేది ఇంకా మానేసేయ్, వేస్ట్, అవసరం లేదు. దేవుడు నీ ప్రార్థన వినడు, ఎందుకు పోతావు చెప్పు అని ఇలా అపవాది స్వరం నాయన ప్రభా వారికి వినిపిస్తా అంటాడు అపవాది. ఆ స్వరాన్ని బట్టి నాయన ప్రభా వారు అధైర్యపడి, అవును ఇంతేనేమో నా బ్రతుకు, ఇంక దేవుడు వినడేమో, సరే నేను ఇంక దేవుని దగ్గరికి పోను అని నిరాశపడకుండా, ప్రభా నిర్దోషి కాని వానినైనను కూడా నువ్వు విడిపించే దేవుడు నాయన ప్రభా, చీకట్లో కూర్చున్న వారిని సైతం, అంధకారంలో కూర్చున్న వారిని సైతం మీరు వారిపైన కూడా వెలుగుగా ఉండే దేవుడు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను యేసయ్యా. వీరందరి జీవితాల్లో కూడా మీరు కార్యములు చేయండి నాయన ప్రభా. వారు ఇలా నెగిటివ్గా ఆలోచించకుండా, ఇలా యేసయ్యా నిరాశగా ఆలోచించకుండా, నేను ఎందుకు భయపడాలి, నేను నేను చేసిన తప్పే కావచ్చు, పాపమే కావచ్చు, పదే పదే పాపం చేసిన, తెలిసి తెలిసి తప్పు చేసిన, కానీ నా దేవుడు కావాలంటే నన్ను శిక్షించనీలే, కానీ నా దేవుడు ఖచ్చితంగా న్యాయమే చేస్తాడు, నన్ను విడిచిపెట్టడు, నన్ను ప్రేమిస్తున్నాడు అని ప్రతి ఒక్కరూ ఆలోచించి మీ యొద్దకు రావడానికి సహాయం చేయండి. వారు నాయన ఖచ్చితంగా నా దేవుడు సాయం చేస్తాడు అని యోచన చేయాలి. నా దేవుడు ఖచ్చితంగా నా జీవితంలో కార్యం చేసి నన్ను నిలబెడతాడని యోచన చేయాలి. అటువంటి కృపను దయచేయమని వారందరి మార్గముల మీద మీరు వెలుగు ప్రకాశింపజేయమని ప్రార్థిస్తున్నాను. స్తోత్రాలు. సహాయం చేయండి, తోడుగా ఉండమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరు అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, కృపనందించమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచే సమస్తము మీ పాదాల చెంత పెట్టి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.